హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఆసరా పెన్షన్స్ సెప్టెంబర్ నెలవి 4016, 6016 పెంచి ఇస్తున్నారా? ఇంకా దీనికి సంబంధించిన జీవో ఏమైనా విడుదలైందా? పంచాయతీ శాఖకు భారీ నిధులు, దేనికోసం నిధులు? దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే చెప్తాను. దయచేసి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఆసరా పెన్షన్స్ సెప్టెంబర్ నెలకు సంబంధించినవి పెంచి ఇస్తారా అంటే అది మాత్రం గ్యారంటీ లేదండి. పెంచి ఇచ్చే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ ఎలక్షన్ కోడ్ అయితే రన్నింగ్లో ఉంది. ఎటువంటి కొత్త పథకాలు రిలీజ్ చేసే అవకాశం లేదని అంటున్నారు. మరి ఇది ఆసరా పెన్షన్స్కి సంబంధించింది అంటే ఇది కొత్త పథకం కింద వస్తుంది కాబట్టి మరి ఇది రిలీజ్ చేస్తారా లేదా అనేది వెయిట్ చేసి చూడాల్సిందే. దీనికి సంబంధించిన జీవోలు కూడా ఇంకా ఏమీ రిలీజ్ చేయలేదండి. ఇంకొకటి ఏంటంటే పంచాయతీరాజ్ శాఖకు 104 కోట్లు విడుదల చేశారండి. ఈ 104 కోట్లు ఎందుకు రిలీజ్ చేశారు అంటే పంచాయతీ కార్యదర్శులకి పెండింగ్ ఉన్న బిల్లుల కోసం కంపల్సరీగా ఇప్పుడు ఎలక్షన్స్ అయితే రాబోతున్నాయి కాబట్టి 104 కోట్లు బడ్జెట్ అయితే రిలీజ్ చేసేసారండి. ఈ బడ్జెట్ అంతా కూడా కార్యదర్శుల పెండింగ్ బిల్లుల కోసం రిలీజ్ చేశారంటండి. 104 కోట్లు పంచాయతీరాజ్ శాఖకి రిలీజ్ చేసేసారు. కాకపోతే ఈ కొత్త పెన్షన్ల గురించి బడ్జెట్ అనేది ఏమీ రిలీజ్ చేయలేదండి. దానికి సంబంధించిన జీవోలు కూడా ఏమీ జారీ చేయలేదు. ప్రజెంట్ అయితే ఏదైనా అప్డేట్ వస్తే మీకు తప్పకుండా తెలియజేస్తాను. ఈ ఆసరా పెన్షన్ల పెంపుకు సంబంధించి ఒకవేళ పెంచి ఇవ్వాలంటే కనుక కొత్త జీవో అయితే జారీ చేయాల్సి వస్తుంది. కొత్త జీవోలు ఎలక్షన్ కోడ్ రన్నింగ్లో ఉన్నప్పుడు జారీ చేయకూడదు కాబట్టి మరి ఇప్పుడు దాని గురించి ఒక సందేహంలో పడిందండి. కాకపోతే మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే ఆసరా పెన్షన్స్ సెప్టెంబర్ నెలవి కంపల్సరీగా అది పెంచి ఇచ్చినా పెంచకుండా ఇచ్చినా 15వ తేదీ లోపలనే పెన్షన్స్ అన్నీ కూడా రిలీజ్ అయిపోతాయి అంట. అప్డేట్ కూడా ఈ లోపలే చేసేస్తారంటండి. సో మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇది, త్వరగా పెన్షన్స్ అనేవి రిలీజ్ అయిపోతాయి అంట. సో ఈ ఆసరా పెన్షన్స్ గురించి కానీ మరికొన్ని లేటెస్ట్ అప్డేట్స్ గురించి కానీ ఏదైనా వస్తే ఇన్ఫర్మేషన్ తప్పకుండా మీకైతే నేను ఎప్పటికప్పుడు అందిస్తూనే ఉంటాను వీడియో ద్వారా. సో ఇదండి మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్. ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మన ఛానల్లో వీడియోస్ ప్రతి ఒక్కటి మీ దాకా రావాలంటే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ అనేది ఉంటుందండి అక్కడ, అందులో ఆల్ అని పెట్టుకోండి. మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ ముందుకు అయితే వస్తుంది. Thank you.